హలో హలో ఏట్రా బామర్ ఎక్కడ ఏయ్ నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏంటి బిజీగా ఉన్నావా రొచేస్తా సంట్రోల్ తో వచ్చినా ఏట్రా ఇది పోర్కొన పెట్టేసాడే పెట్టేసాడా ఏమటండి ఇది మన కారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడటం అవసరమా చా చా కేనికి మాత్రమే ట్రావెల్స్ ఉంది కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక కారు లేదు దాన్ని ఎలా ఇవ్వండి నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్ళిపోతాను రావే నాన్నా నానా లేదు

మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా పొద్దుండే పని చేసావా టైం ఎంత అవుతుంది చూడు ఇప్పుడు నీ మొలని నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా అనవసరం ఇటువైపు వైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిసే వస్తావా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పుట్లో తేలి సంతోషం అనుకు చాలా సంతోషం హలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చేస్తాడు మీకోవాలా బండిది అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి గొడవ చేస్తున్నాడు సార్ బండిది ఎలాంటి ప్రాబ్లం అయినా నసతో పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా హలో

ఎస్టు సార్ వెయ్యి రూపాయలకి ఐదు కిలీలు పార్సిల్ చేయి వన్ ట్వంటీనా హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావక్కర్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తొందరగా పోయండి నేను ప్లీజ్ హలో నేను పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ చేయమంటే అటెండ్ చేయమని కాదు నా చేతికి ఇవ్వన్నాను ఇదిగోండి రేయ్ ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని నడుస్తున్నాడు ఎయిర్పోర్ట్ లోనా ఎయిర్పోర్ట్ లోనా రే మతి పోయింది ఆ అమ్మాయి రా వచ్చి నా కార్లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్ లో దినిపే ఒక విషయం తెలుసా ఇన్ని రోజులు తన బ్యాంగ్లూర్ ఉందిరా జోరున వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బ్యాంగ్లూర్ వర్షమా రే మాట వర్స్ కనన్రా ఓ ఇప్పుడే జస్ట్ నౌ వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి తీయండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి రే నేను తర్వాత చేస్తాను ఏమండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్ ఇప్పుడే కాదండి అక్కడి నుంచి వచ్చారు కాసేపు ఆడకుండా ఉంటారా ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది అదేంటో అర్థం కావట్లేదు ఇది ఉంచండి వద్దండి

ఏంటండి ట్రైను మిస్ అయిందా మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి చెప్తే కదండి ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి అక్కడి నుంచి దూకి చేస్తాను రండి ఈ ఏరియాలో ఇదే బాగా ఎత్తైన చోటు రండి ఇదో మాట పరిచక నాను నిజంగానే తీసుకొచ్చేయటమేనా ఊరికుండే మీరే తోసేట్టున్నారు చెప్తాను కదా రండి టోటల్ సిటీ చూడండి ఎంత పెద్ద ఊరు ఇక్కడి నుంచి చూస్తే బుజ్జిదిగా లేదు మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి వచ్చే ధరలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో లైఫ్ కూడా అంతేనండి ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది అది ఏంటో తెలియట్లేదు నేను ఏమైనా చేయగలను అనుకుంటే చెప్పండి చేస్తాను నమ్మకం ఉంటేనే ఏంటండి నమ్మకం లేదా నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా బాంబేనా ప్లీజ్